కాబట్టి మంగయ్య నచ్చింది మావయ్య మాకు
మాకు అది
నాదా మోడంగాన మంచోడే కాదు. కట్నాలు
ఎంచమన్నారు.
ఎంచమన్నారు దగ్గరే సంబంధం కొంత ఇచ్చిన పోతే అలాగనే బాభారతాక భారీ పండపోతున్నాడా?
తగిన మే నరకం కొంత ఇవ్వకపోయినా పోద్ది. భారీ పంట పోతున్నారు.
అయ్యో లోడ లోడ గోయందారు పిల్లేగారు పిల్లరు భూమి మీద 10 మంది సభలోని 100,000 అంటే 18 లక్షల రూపాయలు ఆడపడుచు కట్నాలు, ఆడపడుచు కట్నాలు, పందిరి కట్నాలు.
అది పచ్చడి పందిట్లు ఓ లచ్చమావయ్య కట్టమన్నారు. గురుగారు వేయకండి. 6,000 అన్నారు, 10,000 అన్నారు,
మరి లక్ష్మి కనకదుర్గమ్మ ఎండు పళ్ళు, చీర జాకెట్టు, అయితే కట్నాల కొడుకులు బాగున్నాయి మావయ్య.
ఎండి చెంప అన్నారు, ఒడిగట్టన్నారు. చాలా బాగున్నాయి.
మంగాదేవునమ్మ నచ్చింది. అయ్యో బేమల్ల పిలిపించమ్మో
అది
ముద్దరే పెట్టుడమ్మా. ఇదిగో ఏడే కొండలకేడో గోజల దూరములు, ఓ గోజల దూరంలో, ఓ పేరు బేమలకి పెవలంగా పిలుచు, ఓ పెవలంగా పిలుచు, ఓ బెమ దగ్గరికి వెళ్ళే బెమయ్య దళొచ్చే, ఓ బెమయ్య దళ తెచ్చు, చంద్రుడే చేదాలము ఓ సంకనే పెట్టునమా. అయ్యో త్వరగా పట్టాలో బయలుదేరేడమ్మో, ఓ బయలుదేరేడమ్మా. ఓ సగల మీద మేమాలో చతికిల పడ్డారు, ఓ చతికిల పడ్డారు. అరే అరే మురియాల బతకాలం యాద పంచకాలం.
ముళ్ళి పేరు ఎంచుదామన్నారు.
ఆ యాదల పైన జోడ నాగపాములు
బస్సులు కస్సు బుస్సులు ఆడుతున్నాయండి.
ఆడపాము పోతు పాముల కసుముచుమన్నా ఆ యాదలలో తెరచుత్తే, ఆ యాదలలో తెరచుత్తే, యాదలలో తెరచుత్తే ఎకరోనా ఆ దేవో రమణాడు అడ్డమోచిందే గోదావరమణాడు పున్నామోచిందే.
జోడా కోతులైన జోడా పెద్ద బుల్లైనాయండి. అది
శుక్రవారం నాడు సక్కాన రోజు పగల 10 గంటలకి నించావించేమో. అయితే ఆదివారం నాడు అట్టం వచ్చింది.
బుధవారం నాడు పునః వచ్చింది.
అట్టం రోజున ప్రయాణం చేస్తే అట్ట కడతాలు పడతారండి ఎవరైనా సరే.
అవునండి.
బుధవారం నాడు పున్నం వచ్చింది. పున్నం రోజున పులైన కథల్లో ఆ రోజు ఈ రోజు కాకుండా శుక్రవారం నాడు 12:30 రోజు ఆ బ్రాహ్మణులకి ఇచ్చి మామూలు రాక రాక వచ్చిన బుద్ధుల మేళల్లో బాజారే గుడ్లోగే మామయ్య ఆరుగురు వన్నలకి సాగులు తీరా.
పులైనా కదల్లో సెకండ్ రోజు ఆబోతులగ్గాలన్నారండి. బ్రాహ్మణులకి ఇచ్చారు.
అరే సేరు 35 రూపాయలు పెట్టి పడిదవతలు పట్టుకొచ్చి గుత్తంగా కట్టబెట్టి వెళ్తా వెళ్తా గోవిందరాజు అయితే భోజనాలు అవని బొట్లు అవని పంచం చేపలు కట్టుకున్నారు.
పట్టుదాపు తెచ్చారు.
వెళ్తా వెళ్తా నీ మేనల్లు మామయ్య గారు భోజనము అంటేని పొట్టాడిరయ్యా చుట్టడగా అంటేని తొడగాటి.
ఏమన్నా అది ఏయ్.